Hi అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను pala burelu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా, చాలా స్మూత్గా, మెత్తగా బాగుంటాయండి. పిల్లలు కూడా పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం బియ్యం కొలుచుకునే సోలలు ఉంటాయి కదండి, ఆ సోలతోటి రెండు సోలలు బియ్యం పోసుకున్నానండి. మీకు గ్రాములు వచ్చేసి కేజీ అన్నమాట. కేజీ బియ్యం తీసుకున్నాను. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టేసుకున్నానండి. మినిమం మూడు నాలుగు గంటల వరకు నానాలి. ఇప్పుడు నానిన బియ్యాన్ని ఒక జల్లెడ తీసుకొని జల్లెడలో వేసేసుకోవాలండి. వాటర్ అంతా కిందకు పోతాయి కదా, అప్పుడు మిక్సీ వేసుకోవాలి. వీటిని ఇట్లానే కొంచెం సేపు ఉంచేద్దామండి. అందులోకి బెల్లం ఎంత పడుతుందో చూద్దాము. హాఫ్ ఒక అర కేజీ బెల్ బియ్యానికి పావు కేజీ బెల్లం పడుతుందండి. నేను కేజీ తీసుకున్నాను కాబట్టి అర కేజీ బెల్లం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీలో తీసుకొని బియ్యాన్ని పిండి వేసుకోవాలండి. మిక్సీలో సగం దాకా వేసుకోండి, లేకపోతే పిండి నిండా వచ్చేస్తుంది. పిండి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక జల్లెడలో వేసేసుకొని పిండి జల్లించుకోవాలండి. మెత్తగా వస్తుంది కదా జల్లించుకుంటే. చూసారు కదా, పిండిని అంతా అయితే మెత్తగా వచ్చేసింది. అట్లా జల్లించుకొని ఒక ప్లేట్లోకి మొత్తం పిండిని తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని వేరే గిన్నెలోకి వేసేసుకుందామండి. ఎందుకంటే మనం దోశ పిండిలాగా కలుపుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఈ గిన్నెలోకి పిండినంతా వేసేసుకున్నాను. బెల్లం మనము ఒక అర కేజీ బెల్లం తీసుకున్నాం కదండి. ఆ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో బెల్లాన్ని అంతా వేసుకొని రెండు గుప్పెళ్ళు మనం జల్లెడ పట్టుకున్న పిండిని వేసేసుకొని వేసుకున్నామంటే బెల్లం అనేది మెత్తగా మెరిగిపోతుంది. చూసారు కదా, మెత్తగా మెరిగిపోయిందండి. ఇప్పుడు బెల్లాన్ని పిండిలో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. నేను పిండి కలుపుకోవడానికి పచ్చిపాలు తీసుకున్నానండి. ఈ బూరెలు పచ్చిపాలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం గిన్నెలోకి వేసుకున్నాం కదా పిండి బెల్లము, అందులోకి పచ్చిపాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కొంచెం కొంచెం పోసుకోవాలండి. ఒకేసారి పోసుకుంటే మరీ జారుడు జారుడుగా పిండి వచ్చేసి బూరెలు అనేవి అసలు రావండి. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం పోసుకుంటూ పిండినంతటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పిండి అంతా అయితే బాగా కలిసిపోయిందండి. కానీ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం పాలు పోసుకొని మళ్ళీ పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా జారుడు జారుడుగా వచ్చేలాగా కలుపుకోవాలండి. బాండి పెట్టేసుకొని నూనెని హీట్ చేసుకోవాలి. హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని పిండిని గరిటెతోటి బాగా కలిపేసుకోవాలండి.
కలుపుకొని ఇప్పుడు పిండిని బాండీలో బూరెల్లాగా వేసేసుకోవాలి. పిండి కారిపోకుండా ఉండడానికి బూరెలు వేసుకునేటప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకొని గరిటెకున్న అడుగు పిండిని తుడిచేసి బూరెలు వేసేసుకోవాలండి. ఇట్లా నేను చూపించిన విధంగా మీరు బూరెలు రౌండ్గా వేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. మీకు పెద్ద బూరెలు కావాలంటే ఇంకొంచెం పెద్ద గరిటె తీసుకొని వేసేసుకోవచ్చు. బూర వేసుకున్నాక కదిలించే పని లేదండి, బూర దానంతట అదే పొంగుతూ పైకి వస్తుంది. కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత తిప్పి వేసుకున్నామంటే అడుగున కూడా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఈ కలర్ నచ్చితే మీకు ఈ కలర్లో తీసేసుకోవచ్చండి. లేదు ఇంకొంచెం కలర్ కావాలనుకుంటే కనుక ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకున్నారంటే కనుక ఈ కలర్లో వచ్చేస్తుందండి. ఇంకా ఇప్పుడు బూరెని తీసేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండినంతటినీ కూడా నేను ఒకేలాగా సేమ్ ఇట్లానే బూరెలన్నింటినీ చేసేసుకున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బూరెలన్నీ జల్లెడ గిన్నెలో వేసేసుకున్నామంటే నూనెంతా అడుగు చేస్తుంది కదా, అప్పుడు బూరెలన్నింటినీ తీసి ఒక గిన్నెలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నారంటే రెండు రోజులు మూడు రోజుల వరకు తినేసేయచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారండి. ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేయాలంటారు, అంత బాగుంటాయండి. లోపల పిండి కూడా చూసారు కదా, పొరలు పొరలుగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.